అందరికీ నమస్కారం. Andalu vlogs స్వాగతం. నేను సత్యనారాయణ గన్నవరపు. ముందుగా అందరికీ విన్నపం, దయచేసి వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంతకుముందు వీడియోలో శ్రీశ్రీ గారి పాడుతా పాడబోయి భారతీయుడ పుస్తకంలోని విషయాల గురించి చెప్పి చెప్పుకుని ఒక పాట కూడా వినిపించడం జరిగింది. అందరూ చాలా బాగా ఆదరించారు. ఇవాళ దాశరథి గారి సినిమా పాటలు అనేటువంటి పుస్తకంలో ఆ పుస్తకం పరిచయం చేస్తూ ఆ వారి దాశరథి గారి పాట కూడా ఒకటి మీకు చూపిస్తూ వినిపిస్తాను. నేను నే పాడనులేండి. ఈ పుస్తకాన్ని సంకలనకర్త కె ప్రభాకర్ గారు, ఈయన భావకవి. ఆయన పంతొమ్మిది రెండు వేల పదిలో విడుదల చేశారు ఈ పుస్తకాన్ని, మొట్టమొదటి ఎడిషన్. అయితే దాశరథి గారు చనిపోయిన ఒక ఇరవై మూడు సంవత్సరాల తర్వాత వచ్చిన ఈ పుస్తకం ఇది. దీనికి ముందు మాటలు సుశీల గారు, బాలమురళీకృష్ణ గారు, పిబి శ్రీనివాస్ గారు, చంద్రబోస్ గారు, వీళ్ళందరూ కూడా ముందు మాటలు రాశారు ఈ పుస్తకంలో. అయితే మొత్తం అన్నీ మీకు చెప్తే చాలా సమయం పడుతుంది కాబట్టి ఆ సందర్భాన్ని బట్టి, ఆ పాట మీకు చెప్పే, మీకు వినిపించే పాట యొక్క సందర్భాన్ని బట్టి ఎవరేమన్నారనేది చెప్తూ ఇవాళ వీడియోని చేస్తున్నా. ముందుగా దాశరథి గారి గురించి రెండు మాటలు చెప్పుకుందాం. అది చెప్పుకోకపోతే ఇంక మనం అసలు ఈ పాట, ఈ వీడియో చేయడమే అనవసరం. ఆయన గురించి, ఆయన రాసిన పాటల గురించి మాట్లాడుకునేటప్పుడు ముందుగా ఆయన గురించి తెలుసుకోవడం అనేది మన యొక్క ధర్మం. దాశరథి కృష్ణమాచార్యులు ఈయన పంతొమ్మిది వందల ఇరవై ఐదు జులైలో జన్మించారు. జులై ఇరవై రెండవ తారీఖు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు నవంబర్ ఐదవ తారీఖున స్వర్గస్థులయ్యారు. అరవై రెండు సంవత్సరాలు మాత్రమే జీవించారు. ఈయన ఒక సినిమా పాటలే కాదు, ఈయన ఒక గొప్ప ఏమనాలి పోరాట యోధుడు. తెలంగాణ పోరాట నిజాం ప్రభుత్వానికి ఎదురు తిరిగినటువంటి గొప్ప స్వాతంత్ర సమర యోధుడు అనమాట. జైలుకు కూడా వెళ్ళారు ఆయన. ఆ తర్వాత ఇందిరాగాంధీ గారి ప్రభుత్వంలో ఈయనకి స్వతంత్ర సమర యోధులు తామ్రపత్రం కూడా ఇవ్వడం జరిగింది. ఈయన నా తెలంగాణ కోటి రతనాల వీణ అని చెప్పేసి ప్రకటించిన గొప్ప ధైర్యశాలి, ధీశాలి. ఆయన పర్సనాలిటీ ఆకారం చిన్నదిగా ఉన్నా కానీ గుండె చాలా గట్టిది. కానీ అలాగని చెప్పేసేసి ఏదో వెలికేకలు వేస్తూ చించుకుని అరుచుకుని అలాంటివి చేయకుండా చాలా మృదు స్వభావి. ఈయనలో ఇంత చైతన్యం ఉందా అనిపించేటువంటి గొప్ప వ్యక్తి. అది నేను చూసింది కాదు అని పెద్దలు రాసిన మాటలలో భావాన్ని మీకు చెప్తున్నానన్నమాట. ఈయన అగ్నిధార, రుద్రవీణ, తిమిరంతో సమరం ఇలాంటి గొప్ప రచనలు చేశారు. అయితే సినిమాలకు వచ్చేటప్పటికి పంతొమ్మిది వందల అరవై ఒకటిలో వాగ్దానం సినిమా, వాగ్దానం మన ఆత్రేయ గారు, ఆత్రేయ గారి సినిమా, సొంత సినిమా అది, ఆయన తీసిన సినిమా, ఆయన డైరెక్ట్ చేసిన సినిమా. దానిలో మొట్టమొదటి ఈయనకి ఈ మొదటి పాట రాసే అవకాశం లభించింది, నాకంటి పాపలో నిలిచిపోరాని. ఆ తర్వాత దాశరథి గారు సుశీల గారి గురించి చెప్పినటువంటి కొన్ని ఒక మాట ఇక్కడ మనం చెప్పుకోవాలి. రమారమి పదివేల వైవిధ్యం గల పాటలు పాడి అనేక భాషలలో, ముఖ్యంగా తెలుగు, తమిళ భాషల్లో సామాన్య ప్రేక్షకుని నుండి శ్రోత నుండి విద్వాంసుల వరకు అలరించిన సోదరి సుశీల గారి గాన కౌశలం వర్ణనకు అందదు అన్నారు. అంతేకాకుండా తింటే గారెలే తినాలి, వింటే సుశీల పాటే వినాలి అన్నాడు ఒక మిత్రుడు, సామెతను తారుమారు చేసి అని చెప్పారు ఈయన దాశరథి గారు. తర్వాత ఇలా పలువురు పెద్దలు చెప్పినటువంటి బాలమురళీకృష్ణ గారు వీళ్ళందరూ చెప్పిన మాటలన్నీ చెప్పుకుంటూ పోతే చెప్పా కదా చాలా ఎక్కువ సమయం పడుతుందని. ఒక్కొక్క పాటకి కొన్ని పాటలు ఈసారి ఈ సందర్భంలో ఈ పాట గురించి ఇవాళ ఖుషీ ఖుషీగా నవ్వుతూ ఇద్దరు మిత్రుల పాట గురించి పాట వినిపిస్తాను. దాని గురించి ఈ సంకలనకర్త అయినటువంటి ప్రభాకర్ గారు ఏమన్నాడో చూడండి. ఉర్దూలో నిష్ణాతుడైన దాశరథి ఇద్దరు మిత్రులు ఖుషీ ఖుషీగా నవ్వుతూ అనే పాటలో కొన్ని ఉర్దూ పదాల భావ సమైక్యతతో వాక్య సమైక్యత చేకూర్చబడిన చేకూర్చబడినవని, కవ్వాలి పాటలకు తెలుగు తెలుగుతనంతో జోడించి వ్రాశారు అని అన్నారు. అంతేకాకుండా నిజాల్ని హ్యుమానిజ హ్యుమానిజం నిజాలతో దర్శించమని నిరంతరం ప్రబోధిస్తూనే ఉంటుంది ఆయన కవిత్వం అన్నాడు. నిజాల్ని హ్యుమానిజం అంటే హ్యుమానిటీ, మానవత్వంతో ఉండాలనేటువంటి విషయాన్ని బోధిస్తాయి ఆయన పాటలని చెప్పారు. ఆ పాటను విందాం, ఆ తర్వాత పాట గురించి రెండు మాటలు చెప్పుకుని ఈ రోజుకి ముగించుకుందాం.
ఖుషి ఖుషిగా నవ్వుతూ చలాకి మాటలు రువ్వుతూ హుషారు గొలిపే విందుకే నిషా కనుల దాన. ఖుషి ఖుషిగా నవ్వుతూ చలాకి మాటలు రువ్వుతూ హుషారు గొలిపే విందుకే నిషా కనుల దాన.
మేనాలో నా ప్రియుని చేర వెళ్ళింది నా చెలి మీనా. మేనాలో నా ప్రియుని చేర వెళ్ళింది నా చెలి మీనా. నింగి దాటి ఆనంద సాగరం పొంగి పొరలె నాలోన. ఖుషి ఖుషిగా నవ్వుతూ చలాకి మాటలు రువ్వుతూ హుషారు గొలిపేదిందుకే నిషా కనులవాడా.
ఓ చెలియా నీవు కూడా ఓ పెళ్లి పల్లకి చూసుకో. ఓహో చెలియా నీవు కూడా ఓ పెళ్లి పల్లకి చూసుకో. హాయి గొలుపు సన్నాయి పాటలో వలపు బాటలే వేసుకో.
నే వెళితే మరి నీవు మజును అవుతావు, నే వెళితే మరి నీవు మజును అవుతావు.
మజును నేనైతే ఓ లైలా లోకమే చీకటైపోవునే. మజును నేనైతే ఓ లైలా లోకమే చీకటైపోవునే.
ఖుషి ఖుషిగా నవ్వుతూ చలాకి మాటలు రువ్వుతూ హుషారుగా ఉందాములే నిషా కనులవాడా.
ఓ ఆకాశంలో ఇంద్రధనసుపై ఆడుకొందమా నేడే.
నీలి నీలి మేఘాల రథముపై తేలిపోదమీనాడే.
చంద్రుడు నేనై నీవు వెన్నెలై కలిసిపోదమా హాయిగా.
నేను వీణనై నీవు నాదమై ఏకమౌదమా తీయగా.
ఖుషి ఖుషిగా నవ్వుతూ చలాకి మాటలు రువ్వుతూ హుషారుగా ఉందాములే హమేషా మజాగా.
విన్నారు కదా దాశరథి గారి సాహిత్యపు సౌరభాలను ఆస్వాదించారు కదా. ముందుగా చెప్పని నూతన సంవత్సర శుభాకాంక్షలు, హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ, శ్రోతలందరికీ, వీక్షకులందరికీ, మిత్రులందరికీ, ప్రతి ఒక్కరికి మళ్ళీ మళ్ళీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, హ్యాపీ న్యూ ఇయర్ చెప్తూ మరొక అంశంతో వచ్చే వీడియోలో కలుసుకుందాం. స్వస్తి.